ఏడాదిగా కొనసాగుతున్న ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం భీకర రూపం దాల్చుతోంది. రష్యా తమపై వందల కొద్దీ గ్లైడ్ బాంబులను ప్రయోగిస్తోందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వెల్లడించారు. గత వారం 800 కేఏబీ శ్రేణికి చెందిన 1500 కేజీల బరువున్న బాంబులతో దాడులు చేసినట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్కు మెరుగైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ అవసరమని ఆయన వ్యాఖ్యానించారు. ఈ విషయాన్ని ఇండిపెండెంట్ పత్రిక కథనంలో పేర్కొంది. ఉక్రెయిన్ కొత్త ఆయుధాల పరీక్షా కేంద్రం కాదు, కానీ రష్యా మాత్రం మా ప్రజలను చంపడం కొనసాగిస్తోంది, భయభ్రాంతులను సృష్టించడంతో పాటు బలహీనపరుస్తోంది అని జెలెన్స్కీ పేర్కొన్నారు. గత వారం రష్యా ఓరెష్నిక్ హైపర్సోనిక్ క్షిపణితో పాటు ఖండాంతర క్షిపణితో కూడా ఉక్రెయిన్ నగరాలపై దాడులు చేసింది. దీంతో యుద్ధం మరింత తీవ్రమైంది. కొన్నాళ్ల క్రితం బ్రిటన్ అందించిన స్టార్మ్ షాడో క్షిపణులతో ఉక్రెయిన్ దళాలు రష్యాపై దాడులు చేశాయి. విమానం నుంచి దాదాపు 12 క్షిపణులు ప్రయోగించడంతో 500 మంది ఉత్తర కొరియా సైనికులు చనిపోయినట్లు డైలీ మెయిల్ కథనంలో పేర్కొంది. దీంతో పాటు ఒక లెఫ్టినెంట్ జనరల్ స్థాయి అధికారితో సహా 18 మంది రష్యా ఆఫీసర్లు చనిపోయినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై మాస్కో నుంచి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఉత్తర కొరియాకు చెందిన ఓ జనరల్ కూడా గాయపడినట్లు తెలుస్తోంది. రష్యా లోపలి భూభాగాలను లక్ష్యంగా చేసుకుని ఈ క్షిపణులను ప్రయోగించడం ఇదే తొలిసారి. మరియినో అనే ప్రాంతంలో ఈ దాడి జరిగింది. అమెరికాకు చెందిన గ్లోబల్ డిఫెన్స్ కార్పొరేషన్ కూడా ఈ దాడిని ధృవీకరించింది. ప్రస్తుతం 10,000 మంది ఉత్తర కొరియా సైనికులు రష్యాలో పోరాడుతున్నట్టు తెలుస్తోంది.